అందరికీ నమస్కారం అండి. గురువులకి, పరమ గురువులకి, బ్రహ్మర్షి పత్రి సారు, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ, మాస్టర్స్ అందరికీ వేల కోట్ల కృతజ్ఞతలు. వారి ఆశీస్సులతో మనము భజ గోవిందములోని శ్లోకాలు సార్ రచించినవి, బ్రహ్మర్షి పత్రి సార్ రచించిన శ్లోకాలు చదువుకుందాం మాస్టర్స్. ఈరోజు నుంచి ఆది శంకరాచార్యులు తెలుగులోనికి అనువదించారనమాట. అది ఏంటి అంటే, ఆది శంకరులు అంటే ఆ పేరు ఉచ్చరిస్తేనే మన తనువు, మనస్సు, బుద్ధి, ఆత్మ అన్నీ కూడా పులకరిస్తాయి. మరి ఆది శంకరుల తేజోవంతమైన భౌతిక శరీరాన్ని మనశ్చక్షువుతో ఊహించగలగటంతోనే మన భౌతిక కాయము పులకరిస్తుంది. ఆదిశంకరుల పేరు మనం తలుచుకుంటేనే మన మనసు, మన బుద్ధి, ఆత్మ కూడా పులకరిస్తూ ఉంటాయంట. అంత అద్భుతమైన జ్ఞాని. మరి అతను రచించిన ఈ భజగోవిందం శ్లోకాలు మరి మనం బాహ్యంగా కాదు, మన మనస్సుతో ఊహించగలిగితే మనం అదృష్టవంతులమే. మరి ఆ నిర్మలాతి నిర్మలమైన మనసును తలచుకుంటేనే మన మనసు ఉర్రూతలూగుతుంది. ఆ మహోన్నతమైన ఆత్మ బోధనలు దర్శించగలిగిన వాళ్ళ ఆత్మ గగురుపాటు చెందకుండా ఉండడము అసంభవము. శ్రీ శంకరుల వారు సాటి లేని జ్ఞాని. ఆయన బ్రహ్మ జ్ఞానానికి నిదర్శనము. ఆయన మ్రోగించినది ప్రచండ అద్వైత భేరియే. ఇకపోతే ఆయన యోగ సిద్ధికి మచ్చు తొనకలు. భౌతిక కాయాన్ని అంటే మాంసపిండాన్ని మంత్రపిండముగా చేసి ఇష్టం వచ్చిన ప్రదేశాలకు క్షణకాలములో వెళ్ళగలగడము, పరకాయ ప్రవేశం విద్యను కేలీ విలాసప్రాయముగా చేయగలగడము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ధ్యానులందరికీ శ్రీ శంకరుల వారు ప్రధాన ఆదర్శమూర్తి. ప్రతి ఒక్కరూ ఆది శంకరులు కావాలి. అదే ఆదిశంకరులు కోరుకునేది. అందుకు అనుమాత్రమైన తక్కువ ధ్యేయం పెట్టుకుంటే ఆయన పకాపకా నవ్వుతాడు, అవహేళన చేస్తాడు. ముఖ్యంగా శంకరుల బోధనలో కోహినూరు వజ్రములాంటిదైన భజగోవిందము పిరమిడ్ ధ్యానులందరికీ జీవితాలలో విడదీయలేని అంతర్భాగము. ప్రతి ధ్యాన క్లాసులోనూ శిబిరాలలోనూ భజగోవింద శ్లోకాలు గానము చేయబడకపోతే ఆ ధ్యాన క్లాసు సార విహీనముగా, కళారహితముగా ఉండడము మరి మనందరికీ కూడా తెలిసినదే.
మరి మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ యొక్క ఫిలాసఫీ అన్నది బుద్ధుడి యొక్క, శంకరుడి యొక్క, జీసస్ క్రైస్ట్ యొక్క, మహమ్మద్ యొక్క, మహావీరుడి యొక్క అద్భుతమైన ధ్యాన జ్ఞాన ప్రకాశాలతో ఆవిర్భవించినదే. వారందరి బోధనలతో సంపూర్ణముగా నిండి ఉండి నభూతో న భవిష్యతి అన్న విధముగా పరిపుష్టమైనదే. శ్రీ శంకరుల వారి పాద పద్మాలకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ధ్యానులందరి తరపున మరి వినమ్ర వందనాలు. ఓ మహాస్వామి, మీరు మాలో ఉన్నారు, మా వెంట ఉన్నారు, మాతో కలిసి అద్వైతంగా ఉన్నారు. ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారంటే మన గురువుగారైన బ్రహ్మర్షి పత్రి సారు ఆ ఆది శంకరాచార్యుల గురించి అద్భుతంగా చెప్తున్నారనమాట. మరి ఆ ఆదిశంకరులతో పాటు ఆ గురువులు మరి పత్రి గారు కూడా మనతో ఉన్నారు, మనలో ఉన్నారు, మన వెంటే ఉన్నారు, మాతో కలిసి అద్వైతంలో ఉన్నారు అని కూడా మనం చెప్పుకుందాము. మరి శ్రీ ఆదిశంకరులు ఆచరణ యోగ్యమైనదే ఆచారము. అంటే ఆచరణ యోగ్యము చేస్తుంటే మనం ఏదైతే నేర్చుకుంటున్నామో అది ఆచరణ చేయడమే అదే ఆచారము. ఆచారాలకు సర్వదేశ కపాల పరిస్థితుల్లోనూ అంకితమైన వాడే ఆచార్యుడు. యహ యాచినోతి ఆచరతి ఆచరయతి చ సహ ఆచార్య అంటే తాను స్వయముగా జ్ఞానాన్ని యాచించి యాచించి తత్సారాన్ని గ్రహించి గ్రహించి ఆ సారాన్నంతా ఆచరించి ఆచరించి మరి ఇతరులందరి చేత అదే సారాన్ని ఆచరింపచేస్తూ ఆచరింపచేస్తూ ఉన్నవాడే ఆచార్యుడు. మరి ఆచార్యులందరిలో అగ్రగణ్యులు శ్రీ శంకరుల వారు. సర్వశాస్త్రాల సకల గురు బోధనల సకల సాధనల సారాంశాలను కేవలము 31 సరళాతి సరళ శ్లోకాలలో ఏమాత్రము అక్షర జ్ఞానము లేని పామరుడికైనా అంటే చదువులేని వాళ్ళకైనా కూడా అర్థమయ్యే విధముగా ఈ భజగోవిందాన్ని శంకరుల వారు రచించారు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ భజగోవింద శ్లోకాలను అర్ధసహితముగా కంఠస్థము చేసి మరి మన జీవితాల్ని మనం సరిచేసుకోమని చెప్తున్నారు ఇక్కడ. మరి పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా ఈ బుక్ చాలా ఉపయోగపడాలని ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే నిజంగా శంకరుల ఉద్దేశం ఏమిటో ప్రజా బాహుల్యానికి తెలియపరచడమే కూడా పిరమిడ్ ధ్యాన కేంద్రాల ముఖ్య ఉద్దేశము. మరి ఇవి చదువుకోవటమే కాదు, మనము అప్లై చేసుకోవాలి మన జీవితంలో. ఆ శంకరాచార్యులు చెప్పిన పద్యాల ద్వారా అందులో ఉన్న జ్ఞానాన్ని మనం తీసుకోవాలి. మరి భజగోవిందము డాక్టర్ పప్పు వేణుగోపాలరావు గారు.
ఇది రచించారు, ఈ బుక్ని రాశారనమాట. మరి అది దాంట్లో శంకరాచార్యులు జీవితం గురించి చెప్తున్నారు. ఏంటి అంటే, కేరళలో పూర్ణ నది ఒడ్డున కాలడి అనే ఓ చిన్న గ్రామం ఉందట. ఆ ఊళ్ళో శివగురు ఆర్యాంబ అనే నంబూద్రి దంపతులు ఉండేవారు. వారికి భక్తికి ప్రసన్నుడే శివుడు ఒక ముసలి రూపంలో వారికి కలలో కనిపించి, మీకు అజ్ఞానులై ఆయుర్దాయం బాగా కలిగిన అనేక మంది పుత్రులు కావాలా, లేక మహాజ్ఞాని అయి కొంతకాలం వరకు మాత్రమే బ్రతికి ఉండే ఒక్క సుపుత్రుడు కావాలా కోరుకోమన్నాడట. ఆ దంపతులిద్దరికీ కూడా ఈశ్వరుడు ముసలి రూపంలో వచ్చి, మీకు ఎక్కువ మంది పిల్లలు అజ్ఞానులైన వాళ్ళు కావాలా, లేకపోతే ఒక మహాజ్ఞాని ఆయుర్దాయం తక్కువ ఉన్నవాడు కావాలా అని అడిగితే అప్పుడు ఆ దంపతులు గాబరా పడి ఆ భారం ఆ శివుడికే వదిలివేశారట. మరి పూరి కంచి మఠాల చరిత్రను బట్టి చూస్తే శంకరులు క్రీస్తు పూర్వము 509లో జన్మించి ఉండాలి. వారి జీవితకాలము 32 సంవత్సరములు. అంచేత వారు క్రీస్తు పూర్వము 509 నుంచి 277 మధ్యకాలములో జీవించి ఉండాలి. మరి 8 సంవత్సరాల వేదాలలో పాండిత్యాన్ని సంపాదించి అతను ఆది శంకరాచార్యులు 8 సంవత్సరాలకే చక్కగా పాండిత్యాన్ని సంపాదించి 12వ సంవత్సరంలో సర్వశాస్త్రాలను మదించి 16వ సంవత్సరంలో భాష్యాన్ని వ్రాసి 32వ సంవత్సరంలో శరీరాన్ని వదిలివేశారు శంకరాచార్యులు. మరి అక్కడ చెప్పారు కదా, అద్భుతమైన జ్ఞానము కలిగి తక్కువ ఆయుర్దాయం కావాలా, లేకపోతే అజ్ఞానమైన 100 మంది పిల్లలు కావాలంటే తక్కువ ఆయుష్ ఉండి అద్భుతమైన జ్ఞాని కావాలి అని అంటే వల్ల అతను 8 సంవత్సరాలకే పాండిత్యాన్ని సంపాదించి 12 సంవత్సరాల్లో సర్వశాస్త్రాల్ని కూడా చదివి 16వ సంవత్సరాల్లో పుస్తకాలు రాసి 32వ సంవత్సరాల్లోనే శరీరాన్ని వదిలిపెట్టారంట మరి ఆది శంకరాచార్యుల వారు. ఇక్కడ శంకరులు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. అద్వైత తత్వాన్ని ప్రబోధించి ఈ దేశపు ఎల్లలు దాటి ఆవలికి పోయేటట్లు నాస్తిక వాదాలను తరిమికొట్టారు. ఆధునిక వాహనాలు, రోడ్లు మొదలైన సౌకర్యాలు అసలే లేని ఆ రోజుల్లో కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు పర్యటించి ఈ జాతి జీవన విధానాన్ని మార్చిన శంకరాచార్యులు మరి ఎంతటి వారో. మరి ఆ కాలంలో మూఢనమ్మకాలనన్నీ కూడా తరిమికొట్టి కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు కూడా పర్యటించి మనిషి జీవితం ఏ విధంగా ఉంటే అద్భుతంగా జీవించగలరు అని కనిపెట్టారట. భజగోవిందము ఆది శంకరాచార్య వారి గ్రంథ కోటిలో ఒకటి. శంకరులు రచించిన బుక్కుల్లో ఈ భజగోవిందం ఎన్నో కోట్ల పుస్తకాల్లో ఈ భజగోవిందం ఒకటట.
అది చిన్నది కానీ చాలా ముఖ్యమైనది. వేదాంత సూత్రాలను మృదువైన భాషలో శబ్ద సౌందర్యము సంతరించుకున్న శ్లోకాలలో చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలా వ్రాయబడింది ఈ గ్రంథము. మరి శంకరుల వారు ఒకరోజు శిష్యులతో కాశీలో ఒక వీధిలో వెళ్తున్నారట. ఒక ముసలి సంస్కృత వ్యాకరణ పండితుడు వ్యాకరణ సూత్రాలను వల్లివేయడం వారికి వినిపించింది. ఆ పండితుని మీద శంకరుల వారికి జాలి కలిగి వారి దగ్గరికి వెళ్ళి, ఈ వ్యాకరణ సూత్రాలు మరణం సమీపించినప్పుడు పనిచేయవు. మరి ఒక కాశీలోనే ఒక వీధిలో అలా వెళ్తుంటే ఒక ముసలి వ్యాకరణ పండితుడు శ్లోకాలను చదువుతున్నాడట. అది శంకరుల వారికి వినిపించి అతని దగ్గరికి వెళ్ళి, ఇవన్నీ కూడా నీకు మరణం సమీపించినప్పుడు పనిచేయవు, నీ బుద్ధి నీ ఆత్మ వైపు తిప్పు అని ప్రబోధించారట. అదే భజగోవిందము అనే గ్రంథములోని మొదటి శ్లోకము తరువాత శంకరుల వారు 12 శ్లోకాలను కూడా చెప్పారు. ఈ 12 శ్లోకాలను ద్వాదశ మంజరికా స్తోత్రము అని కూడా దానికి పేరుందట. ఎంత సులువుగా మార్గం చెప్పారో. నువ్వు మరణము వచ్చేటప్పుడు నీకు ఇదేమీ పనిచేయదు, నీ బుద్ధిని నీ ఆత్మవైపు తిప్పు అని చెప్పారంట అతనికి. తర్వాత ద్వాదశ మంజరిక 12 శ్లోకాలను కూడా అతనికి చెప్తే దాని పేరు ద్వాదశ మంజరిక స్తోత్రము అని పేరు దానికి. మరి శంకరుల వెనుక ఆ సమయంలో ఉన్న 14 మంది శిష్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకము చెప్పారు. ఈ 14 శ్లోకాలను చతుర్దశ మంజరిక స్తోత్రము అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి చివరిగా శంకరులు మరో 4 శ్లోకాలలో మోక్షాన్ని కోరే ప్రతి వ్యక్తిని ఆశీర్వదించారు. అలా 1, 2, 3, 4, 31 ఇందులో ఉన్న శ్లోకాల సంఖ్య ఈ పుస్తకానికి మోహముద్గరము అని పేరు కూడా ఉంది. సాధారణంగా మొట్టమొదటి శ్లోకాన్ని ప్రతి శ్లోకము తరువాత సామూహికంగా పాడుతూ ఉండడం కద్దు. మిగిలిన గ్రంథాల్లో కాకుండా ఈ చిన్ని పొత్తము, ఈ చిన్న పరిధిలోనే మొత్తము అద్వైత సారాన్ని కనులకు కట్టినట్లు చూపిస్తుంది. వీటిలో భాష, శబ్ద లాలిత్యము చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది, చాలా అర్థమయ్యే స్థితిగా ఉంటుంది ఈ బుక్కులోని జ్ఞానము. మరి గోవింద అనే శంకరుల గురువు పేరు. నీటి బుడగలాంటి తాత్కాలికమైన వాటిపై వ్యామోహాలను వదలాలి. బ్రతుకు ఎంత తొందరగా మృత్యువు వైపు వెళ్తుందో తెలుసుకోవాలి. మరి ఇది ఆది శంకరాచార్యుల గురించి మొత్తం ఉపోద్ఘాతం అన్నమాట. Okay, thank you, thank you masters. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాము.